నడి రోడ్డున చంపుతున్న కనిపించని సమాజము, నడి రోడ్డున దారులు బతుకుతుంది ఈ జనం. ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్ర్యం? ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్రం? ఏ రూపులోని ఆడదని తెలుసుకుంటారు, కారుణ్యంలో పాల బుగ్గలోని పులి లేత ఉంటారు. అమ్మగా మీకు జన్మనిచ్చి మాకు కనపెడితే నువ్వు. ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్రము? ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశము? ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్రము? ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం? పూజ్యంతని పలుకుతుంటారు, ధర్మ గ్రంథాల్లో ఆడదాన్ని వంచిస్తారు, నాకు జయని గర్జిస్తారు. భరత మాత బొమ్మకిచ్చే విలువ మాకు
వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్రం, ఏ స్త్రీకిచ్చింది?
పడతారా? సో అందరికీ కూడా తెలుసు, ఎంత భారతదేశంలో స్వేచ్ఛ ఉన్నప్పటికీ నడి రోడ్డు మీద నుంచి మన పిల్లల దగ్గర నుంచి మనం నేర్పిస్తుంటేనే ఆ సంస్కారం అనేది ఫస్ట్ మన ఇంట్లో ఉన్న మగ పిల్లలకి మనమే నేర్పాలి. తల్లిగా అది మనకే వర్తిస్తుంది, అవునా? సో ఒక తల్లి ఆ అరాచకాలకు ముందుకు పోరు అని చెప్పేసి తెలియజేస్తూ thank you madam.
Diapers సెంటర్స్ని సీజ్ చేసినారు. ఆ కమిటీలో వాళ్ళు ప్రజల నుంచి మీలాంటి సమాఖ్య వాళ్ళు ప్రోయాక్టివ్గా పనిచేస్తే ఎక్కడెక్కడ ఎట్లా జరుగుతుంది. కనీసం వన్ ఎయిట్ వన్ నెంబరే చెప్పలేదు అంటే ఎక్కడ సమస్యలు లేవన్నట, లేక తెలియదు అన్నట. తల్లిదండ్రులు బిడ్డ లేదు.
మీకు ఒక పాయింట్ అర్థం చేసుకోవాల్సింది ఇక్కడ ఏంటి అంటే, మనం సమాజంలో ఉన్నాం, తప్పులు చేసేది కూడా మనమే, ఒప్పులు చేసుకోవాల్సింది కూడా మనమే. అదర్గా వేరే సమాజం లేదు మనకి, అందులోనే ఉంటున్నాం. ఆ తప్పుల్లో పార్టిసిపేషన్ కూడా మనదే. ఇవన్నీ కూడా గ్రహించుకోవాలి. ఎక్కడ స్టార్టప్ అనేది మనం వేరు, మహిళలు వేరు, దేశం వేరు, సమాజం వేరు అని డివిజన్ చేస్తే ఎక్కడ దొరకదు మీకు, మీకు ఆన్సరే దొరకదు.
అంటే రాత్రి పన్నెండు గంటలకు కూడా మన వాళ్ళు మేలుకొండి రాత్రి రెండు గంటలకు పెళ్లి జరిపారు ఆ అమ్మాయిది. ఆ టైంలో మేము ఫోన్ కాంటాక్ట్ ఉంది, ఎనీ టైం ఎప్పటికప్పుడు ఫోన్ కాంటాక్ట్ ఉంది, వాళ్ళు మేము ఉన్నాం, మీరు భయపడకండి, మన వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి బయట మేము మాట్లాడుతూ తెల్లవారు ఆరు గంటల వరకు వాళ్ళ ఊరు దాటకుండా కాపాడి వాళ్ళను పోలీసులకు మేము పట్టించినాం. అదంతా అయిపోయిన తర్వాత మన వాళ్ళు వచ్చారు.
సో ఏం మీరు చెప్పాలి అంటున్నా చెప్పే వాళ్ళ మీద దాడులు జరుగుతున్నాయి.
ఎవరైతే చెప్పిర్రో వాళ్ళ పైన వాళ్ళ ఫోన్ నంబర్లు, వాళ్ళ ఇంటి అడ్రస్లు పోలీసు వాళ్ళ దగ్గర పోతున్నాయి. ఎవరైతే ధైర్యం చేసి ముందుకు వస్తారో వాళ్ళని ఏ రకంగా అణచివేత గురి చేయాలా, ఏ రకంగా బయటకు రాకుండా చేయాలా అని కట్టడి చేసే ప్రయత్నం చేస్తున్నారు తప్ప అవేర్నెస్ కల్పిస్తున్నారు. పోలీస్ సిబ్బంది ఉంది, ప్రతి ఒక్కరు ఉన్నారు, లేదని మేము అనట్లేదు. కానీ అక్కడ ధైర్యంగా ఎవరైనా సమస్యను ముందుకు తీసుకొచ్చిన వాళ్ళపైన దాడులకు పాల్పడుతూ ఉన్నారు.
కమిటీ ఉంటుంది ప్రతి గ్రామంలో. సెక్రటరీ is the main. Register చేసిన, ఇంటిమేషన్ చేసిన అంగన్వాడీ టీచర్లు, ఆశాలు, అలాగే ఆ ఏరియాలో ఉండే పోలీసు, ఎస్ఐ, వీళ్ళందరూ కూడా మెంబర్సే దాంట్లో. కాబట్టి మేము చెప్పినాం కాబట్టి మా మీద యాక్షన్ తీసుకున్నారు. వేరే వేరే కలహాలు ఇవి అవి అన్ని మీకు తెలియదు. బాల్య వివాహం అంటే బాల్య వివాహం. ఆ ఒక్క ఇష్యూ ఇమీడియట్గా వాళ్ళ పేరు వివరాలు అన్నీ గోప్యంగానే ఉంటాయి. నిన్న మొన్న కూడా జరుగుతున్నాయి రోజు. ఈ మాఘమాసం వచ్చిందంటే మమ్మల్ని నిద్ర లేవు అసలు. ఒకటే మంది చేస్తున్నారు. దానికి బాధ్యులు ఎవరు? తల్లిదండ్రులే కదా. వాళ్ళు ఎవరు ఆకాశం నుంచి వచ్చిరా? నీళ్ళు మీరే మీరే అవేర్నెస్ ఇంత చేయంగా కూడా ఆ రోజు కోటగిరిలో చెప్పొచ్చాము, ఫిల్మ్ షో చూపించాము, అన్ని చేసాము, మరుసటి రోజు చేసామని చేస్తూనే ఉన్నారు. మొత్తానికి ఆపాము ఆ పెళ్ళైతే. బట్ మాకు తెలియదు, మేము వచ్చిన తర్వాత వాళ్ళు మేబీ యాదగిరి నుంచి తీసుకొని వెళ్ళి చేసినా చేసేస్తారు. ఆ మద్నూరు అబ్బాయిది, అబ్బాయికి అమ్మాయికి పదిహేను ఏళ్ళ వయసు తేడా, అమ్మాయి టెన్త్ క్లాస్, ఇరవై తేదీ నుంచి అమ్మాయికి ఎగ్జామ్స్. పోయి ఇప్పుడు పోయి వాళ్ళు లగ్నం పెట్టుకొని ముడి కట్టేచేద్దాం అనుకున్నారు, మొత్తానికి ఆపగలిగారు. సో ఇన్సిడెన్సెస్ చాలా ఉంటాయి. ఇది ఇట్లా అది అంటే మనం ప్రిస్క్రైబ్ చేయలేము. కాకపోతే చైల్డ్ మ్యారేజెస్ మాత్రం చాలా సివియర్గా ఉంటాయి. అది నాన్ బెయిలబుల్ జైలు వస్తుంది వాళ్ళకి, వాళ్ళకి బెయిల్ కూడా రాదు. ఇక. మీరు కరెక్ట్గా మనకి ఇక్కడ టిఎల్ఎస్ ఉంది, మేమున్నాము, సఖీ ఉంది, ఇంతమంది.
ముఖ్యంగా ఉన్నటువంటి భారతదేశంలో మనం ఉన్నందుకు అందరికీ అందరం గౌరవంగా చెప్పుకో. మనకు హక్కులు, మానవ హక్కులు ఉండాలి అంటే.
శుభాకాంక్షలు. మనము ఈ యొక్క మహిళా దినోత్సవ సందర్భంగా ఇక్కడ అందరం గ్యాదర్ అయినాము. మేడం గారు అన్నారు వితంతు వివాహాలు గురించి మాట్లాడారు. ఇప్పుడు ఆ వితంతు వివాహాలు జరుగుతూనే ఉన్నాయి, ప్రస్తుతం ఆ సమస్య లేవు. అంటే చరిత్ర ఎప్పుడు ఎట్లా ఉంటుందంటే ప్రజెంట్ సమాజంలో ఉన్న మనుషులు ఏ ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటారో వాటిని రెమెడీస్ వెతుక్కుంటూ సమాజం ముందుకు పోతూ ఉంటుంది. అది ఎక్కడైనా ఏ సమాజమైనా. అప్పటి రోజుల్లో అది సమస్య కాబట్టి దాన్ని అధిగమించడానికి కొంతమంది ముందుకు వచ్చి దాన్ని సతీ సహగమనాన్ని నిరోధించారు, అలాగే వితంతు వివాహాన్ని ప్రోత్సహించారు. ఇప్పుడు ఆ ప్రాబ్లం లేదు, సతీ సహగమనం ఎవరు చేయట్లేదు, వితంతు వివాహాలు అవ్వట్లేదు. కాకపోతే రానున్న ప్రాబ్లం ఎలా వస్తుంది సమాజంలో, పెళ్లిళ్ళు చేసుకోవడానికి ఇప్పుడు అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఇష్టపడే సమాజం తయారవుతుంది ఫ్యూచర్. ఇప్పుడు మనం ఎదుర్కోవాల్సిందే ముందు ముందు ఇంకా. తర్వాత పట్టణాలలో జరుగుతున్నాయి ఈ అఫెన్సెస్ అన్నీ కూడా. అలాగే ఈ మనం ఒక మామూలుగా ప్రతి మహిళకి కూడా ఎదగాలి అంటే విద్య అనేది చాలా అవసరం. విద్య, ఆరోగ్యం, ఎకనామిక్ ఫ్రీడమ్, ఈ మూడు ఉంటే మహిళ మహిళగా ఎదగలుగుతారు, ఎవరి మీద ఆధారపడక్కర్లేదు. విద్య అంటే చదివించుకోవాలి మన పిల్లల్ని కానీ మనకు కానీ ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు చదువుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆపర్చునిటీస్ని, స్వేచ్ఛ అనేది ఎవరు ఇయ్యరమ్మా. మరి కైండ్ ఇన్ఫర్మేషన్ ఎవరికి వాళ్ళు పోరాటం చేస్తే వచ్చేది, చేసి తీసుకోవాల్సిందే. ఇంట్లో చదువుకుంటానంటే తల్లిదండ్రులు ఒప్పుకోకపోతే పిల్లలు ఏడ్చి గీ పెడితేనే ఒప్పుకుంటారు, అంతేగాని నువ్వంతా నువ్వు చదువుకోమ్మా అని ఎవరు పంపించకపోవచ్చు. అంటే మన సమాజం అలా ఉంది. వాళ్ళు ఏం ఆలోచిస్తారు, ఎక్కువ చదివిస్తే ఎక్కువ కట్నాలు ఇచ్చుకోవాలా, ఈమె కంటే చదివిన పెద్ద మనిషిని ఎక్కువ చదివిన వాడిని తేవాలా, వాడిని తీసుకొస్తే ఇంకా కట్నాలు ఎక్కువ అడుగుతారు, ఇవన్నీ మేము ఇచ్చుకోలేము అనేది తల్లిదండ్రుల ఆలోచన ఆ విధంగా ఉంటుంది. అక్కడ పోరాటం ఎవరు చేయాలా, పిల్ల చేయాలి, అంతే కదా. లేదు నేను చదువుకుంటాను అని పిల్ల గట్టిగా అన్నప్పుడే తల్లిదండ్రులు కూడా స్టెప్ ముందుకేస్తారు. అంతేగాని వాళ్ళంతటా వాళ్ళే చేయాలి అంటే వాళ్ళ కెపాసిటీని మించి వాళ్ళు చేయలేరు. వాళ్ళ ఒక అంటే ఆర్థిక పరిస్థితి ఉంటుంది ప్రతి తల్లిదండ్రికి, దాన్ని అనుసరించి ఆ పిల్లల్ని ఎంతవరకు చదివించాలన్నది వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు. కానీ ఎప్పుడైతే పిల్లలు మేము ఇంకా చదువుకుంటాము అని చదువులో కూడా ప్రతిభ చూపించగలిగి ఉంటే ఏ తల్లిదండ్రి అడ్డం పెట్టారు, అవునా? పిల్లలు మంచిగా చదువుకోవాలి, చదువుకొని అడిగితే అప్పుడు వాళ్ళు అవకాశం ఉంటుంది, దానికోసం కొట్లాడచ్చు, కొంతవరకు చదువుకోవచ్చు. ఆ తర్వాత ఆరోగ్యం, ప్రతి స్టేజ్లో కూడా చిన్న పిల్లల దగ్గర నుంచి అయినా ఆడవాళ్ళకి ఈ యొక్క పీరియడ్స్ రావడమే కానీ వేరే ఇతరత్ర ప్రాబ్లమ్స్ కానీ ఉంటే వాటన్ని ఎప్పటికప్పుడు అంటే ఏ స్టేజ్లో వచ్చే ప్రాబ్లమ్స్ని ఆ స్టేజ్లో మనము డాక్టర్ గారు కూడా ఉన్నారు, చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. పీరియడ్స్ సరిగా ఎక్కువైన వాళ్ళు ఉంటారు, తక్కువైన వాళ్ళు ఉంటారు. ఎందుకు సన్నగా ఉండడం అనేది ఫ్యాషన్ అయిపోయింది, లావుగా ఉంటే మోట అయిపోయింది. కానీ ఆరోగ్యం అనేది వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకోలేరు. ఇప్పుడు పక్క తల్లికి సాయం చేయలేరు, రేపు పొద్దున పెళ్ళి అయితే అత్తకి సాయం చేయలేరు, మూడింట్లో జీరోనే వాళ్ళు. వాళ్ళ పని వాళ్ళు చేసుకోలేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమైనా తల్లికి మీరు బయ వర్కింగ్ ఉమెన్ కదా, బయటకు వెళ్తే కొంచెం హెల్ప్ చేద్దామనే ఉద్దేశంలో కూడా వాళ్ళు చేయలేరు. వాళ్ళని చూసి తల్లి కూడా వద్దులేమ్మా కూర్చో మేము పని మేము చేసి తొందరగా వెళ్ళిపోతామని మనం బయటకు వెళ్ళిపోతాం. కాబట్టి ఆరోగ్యం అనేది ప్రతి స్టేజ్లో ప్రతి మహిళకి అవసరం. ఎప్పుడైతే మహిళ ఆరోగ్యంగా ఉండగలుగుతుందో, ఫిజికల్గా ఆరోగ్యంగా ఉంటేనే మైండ్ కూడా ప్రశాంతంగా ఉండి మంచి ఆలోచనలు అనేవి వస్తాయి. మనకి చికాకుగా ఉందనుకోండి, ఆ ఆలోచనలు కూడా డైవర్ట్ అయిపోతూ ఉంటాయి. లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ సాల్వ్ అయినట్టు మహిళల లైఫ్లో. కాబట్టి దీన్ని అందరూ గుర్తుంచుకొని ఈ మూడు కూడా సాధించుకునే ప్రయత్నం చేయాలి. తర్వాత డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ నుంచి నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈ చట్టాలు మీ అందరికీ తెలియాలనే ప్రతి చోట ప్రోగ్రామ్స్ పెట్టిస్తారు. ఎన్నో మీటింగ్లు అవుతున్నాయి, పేపర్లలో వస్తున్నాయి, ఎన్నో చోట్ల ఇవి జరుగుతున్నాయి. ఎందుకంటే వాటిని ప్రత్యక్షంగా అవేర్నెస్ క్యాంప్స్ కండక్ట్ చేస్తున్నది మేము. మా తరఫున పారాలీగల్ వాలంటీర్స్ ఉంటారు, అంటే ప్రతి ఊరికి వెళ్ళే వాళ్ళు ఉంటారు. At the same time anganwadi వాళ్ళకి కూడా సేమ్ వర్క్ ఉంటుంది. అంటే ఈ బాల్య వివాహం నిరోధించడము, పోక్సో యాక్ట్లో ఉన్న అఫెన్సెస్ అయితే వాళ్ళకి తెలియజెప్పడము, ఇవన్నీ కూడా అంగన్వాడీ టీచర్ కూడా నిర్వర్తిస్తూ ఉంటారు. కాబట్టి ప్రతి ఊళ్ళో ఎవరికేం తెలియదు అనుకోవడానికి లేదు, ప్రతి చోట ప్రచారం జరుగుతూనే ఉన్నాయి, అందరూ ఇన్వాల్వ్ అయితేనే ఉన్నారు. ఎంతో మంది మహిళలు ఇక్కడ అంగన్వాడీ వాళ్ళు ఉన్నారు కదా, ఉన్నారమ్మా? మరి మనం ఎన్ని మీటింగ్లు పెట్టుకుంటున్నాము, ఎంత ఊళ్ళలోకి వెళ్తున్నాము, అవునా కదా? మీరు వెళ్తారు కదా ప్రత్యక్షంగా, మీతో పాటు మా పారాలీగల్ వాలంటీర్స్ ఉంటారు. ఎక్కడ ఏ ఇన్సిడెంట్ అయినా కూడా మాకు చెప్పడానికి. బోధనలో పద్మాసింగ్ అని ఒక ఆవిడ ఉన్నారు. ఆవిడ బాల్య వివాహాలు అయితే వెళ్ళి ఆపుతుంది, ఆమెకి భయం లేదు. మీరు అంటున్నారు కదా తిరగబడతారు ఇవన్నీ, ఆమె జాంతనే అంత గట్టి ఉంటుంది, ఆమె వెళ్తుంది. పోలీసులు వినకపోతే తెలుసు కదా, ఆవిడ అన్నీ నిరోధిస్తుంది. అంటే అట్లా చట్టం, ఇటు చట్టము తెలిసి ఉండాలా, ఇటు పోలీస్ వాళ్ళు కూడా లుక్లో పెడతారు. పోలీస్ వాళ్ళు రాకపోతే మాకు కాల్ చేస్తారు, మేడం పోలీస్ వాళ్ళు రావట్లేదని. ఇమీడియట్గా మేము వెళ్ళండి అక్కడ ఏదో జరుగుతుందని. ఈ అంటే కమ్యూనికేషన్ జరుగుతుంది. జరిగినప్పుడు అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు కూడా అలర్ట్గా ఉంటారు, దాని మీద ఫోకస్ చేస్తారు. మేము వెళ్ళకపోతే మా తప్పు అవుతుందని ప్రతి వాళ్ళు కూడా మూవ్ అవుతారు. కాబట్టి మీరు ఏం చేస్తున్నారు, ఎక్కడో జరిగినవి అక్కడ ఆపేసుకుంటున్నారు. ఈ ఐక్యతతోనే మన చుట్టుపక్కల జరిగేవి కూడా ఇంటిమేట్ చేయడం అనేది ఫస్ట్ జరగనియండి, జరగకపోనియండి, వాళ్ళు పోలీసు వాళ్ళు ఇమీడియట్గా రెస్పాండ్ కానివ్వండి కాకపోనియండి. ప్రతి చోట డీడబ్ల్యూ మేడం ఉన్నారు. ఈ ఇన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఒకే దాని మీద వర్క్ చేస్తాయమ్మా. డిఎల్ఎస్ఏ చెప్పొచ్చు, డీడబ్ల్యూ మేడం చెప్పొచ్చు, పోలీసు వాళ్ళకి చెప్పొచ్చు. వన్ జీరో నైన్ ఎయిట్ అన్నారు కదా ఇందాక మేడం, దానికి కాల్ చేస్తే కూడా వాళ్ళు ఫాలో చేస్తారు. ప్రతిదీ ఇమీడియట్. మనం ఎంత అయిపోయింది సమాజం అంటే ఇమీడియట్గా ఏదో జరిగిపోవాలని కోరుకుంటున్నాం. కానీ మీరు చెప్పిన దాంట్లో ఆ అమ్మాయి బాల్య వివాహం ఒక టూ ఇయర్స్ ఆపితే సెట్ అయిపోతుంది కదా ప్రాబ్లం, వాళ్ళు ఏం పనిష్మెంట్ పడక్కర్లేదు ఇమీడియట్గా. అంటే మనం ఇక్కడ ఏం ఏం చేయాలి, మనకి ఆలోచన ఎట్లా ఉంటుంది, మనం తప్పు చేస్తున్నామని పట్టేసుకోగానే శిక్షలు వేసేయాలి, వాడికి ఏదో చేసేయాలి, ఈ ఈ ఆరాటం ఎక్కువ ఉంది మనకి. అది కాదు, ముందు చట్టం ఉంది, దానిలో బాల్య వివాహం నిరోధించమని ఉంది, శిక్షలు పడతాయి బాబా పక్క పెట్టు, ముందు అమ్మాయిని రక్షించండి కదా మనం, దాని వైపు ఒక అడుగేద్దాం. ఎంతో మంది సహకరిస్తారు కదా. మరి రెండు సంవత్సరాలు అమ్మాయిని సేవ్ చేయగలిగితే మీకు ఎందుకు ఆ అమ్మాయి డీడబ్ల్యూ మేడం చెప్తే ఇక్కడ ఇక్కడ గృహ వీళ్ళ శిశువు గృహాలు ఉంటాయి, అందులో పెట్టుకుంటారు, టూ ఇయర్స్ వదిలిపెడతారు. ఆ టూ ఇయర్స్ అయిపోయి మేజర్ అయిపోతుంది, అప్పుడు తల్లిలో తెలుస్తుంది, తల్లిదండ్రులకి దూరం వస్తే వాళ్ళకి తెలుస్తుంది. ఆ తర్వాత ఏమైనా చేసుకొని మేజర్ అయినాక మనకేం, మనం చట్ట ప్రకారం చేస్తున్నాం కదా. అంతేగాని మా మీద అటాకులు అటాకుల వరకు తెచ్చుకోకర్లేదు, మీరు జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఏ ఎవరు ఎక్కడెక్కడ వాళ్ళో అక్కడ కదులుతారు, అర్థమైందా? అంత భారం మీరే మోయకండి, షేర్ it. Government పనిచేస్తున్నాయి.
ఎన్నో డిపార్ట్మెంట్లు పనిచేస్తున్నాయి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఏంటి, ఎవరో ఒకరు ఒకరు పట్టించుకోకపోతే ఇంకోటి పట్టించుకుంటారు, ఇంకోటి పట్టించుకుంటే ఇంకోటి, ఎక్కడో ఒకటైతే మీకు ఆ సొల్యూషన్ దొరుకుతుంది. కానీ మొత్తం మీరే మీరేసుకుంటే ఊళ్ళలో ఉండే వాళ్ళు అటాక్ భరించలేరమ్మా. ఇప్పుడు మేమంటే పైనుంచి వస్తాం కాబట్టి వన్ అవర్ స్పెండ్ చేసి వెళ్ళిపోవడానికి మాకు అవకాశం ఉంటుంది. అదే ఊళ్ళో ఉండి పట్టించిన వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుంది, అది మీరు ఆలోచన చేయండి. రేపు పొద్దున అదే వాళ్ళ ముందు మీరు ఊరికే తిరుగుతూ ఉంటే తిరుగుతూ ఉంటారు కదా మిమ్మల్ని, మా ఇంట్లో పెళ్ళి ఆపారు, ఇట్లా చేసిరు, ఏవో నాలుగు మాటలు అంటారు, మనకి హర్ట్ అవుతాము. కాబట్టి హార్డ్ వర్క్ కాదు మీరు చేయాల్సింది, స్మార్ట్ వర్క్ చేయండి. ఎవరికి పక్కోడికి తెలియకుండా కంప్లైంట్ ఇవ్వడం నేర్చుకోండి, అర్థమైందా? వెళ్ళి వాళ్ళ ఇళ్ళ ముందు కూర్చొని ఏదో ధర్నాలు చేయడం అవి సెకండరీ. స్మార్ట్ వర్క్ నేర్చుకోండి, కంప్లైంట్ రాయండి, వన్ జీరో నైన్ ఎయిట్ complaint ఇవ్వండి. అది నువ్వు ఇంట్లో కూర్చొని ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి చూసిరా చూడలే కదా. హండ్రెడ్కి కాల్ చేస్తే లోపల పోలీసు వాళ్ళు వచ్చి చూసుకుంటారు, మనం బయటకు రావక్కర్లే కదా. నీకు విషయం తెలిసినప్పుడు నువ్వు ఏ మెథడ్ ఎంచుకుంటావో అది ఎంచుకో, సైలెంట్గా పనిచేయండి, అర్థమైందా? మనము స్మార్ట్ వర్క్ అంటారు దీన్ని. మనం పోయి మనకి శారీరక ఇది లేదు, పైగా అటువంటి సమస్యలు లోపలికి వెళ్ళాలని మనకి లేదు, కానీ ఆపాలని మనకు తెలుస్తుంది, అక్కడ ఒక అన్యాయం జరుగుతుంది ఆపాలి. సింపుల్గా ఇవి ఉపయోగించండి, కాల్ చేయటము అదే మీ వల్లే సమస్యలు పట్టుబాటు అయితే లేదు. ఎందుకంటే మేము కలెక్టరేట్కి వెళ్తాము, మేడం వస్తారు, ఏమైనా కంప్లైంట్స్ వచ్చినాయా అని అడుగుతారు. అక్కడ ఏమీ లేవు అంటే అంతా బాగుంది అనుకుంటుంది గవర్నమెంట్. అర్థమవుతుందమ్మా? ప్రజలందరికీ మేము న్యాయం చేసేసినామని అనుకుంటారు. గొడవలు ఏం పెట్టుకోవట్లేదు, జస్ట్ ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్కి మీరు ఇంటిమేషన్ ఇవ్వండి, అదే నేను చెప్పేది చెప్పేది. ఎందుకంటే లీగల్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అన్ని ప్రతి చోట, ప్రతి ఇప్పుడు మండల్ లీగల్ మాకు స్టేట్ లెవెల్లో చట్టాలు చెప్పండి చట్టాలు చెప్పండి అని మమ్మల్ని చాలా ప్రతి చోట కూడా నాకు యాక్చువల్గా మహిళా దినోత్సవం సందర్భంగా చెప్పక్కర్లేదు, కానీ ఆ టాపిక్ వచ్చినప్పుడు నాకు అనిపించింది, అరే ఇన్ని చట్టాలు ఎందుకు విధించాలి, ఇప్పుడు మనం ఎంతవరకు చేయగలం అనేది చూసుకోవాలి. కంప్లైంట్ వచ్చిన తర్వాత యాక్షన్ ఎవరు తీసుకోవాలో వాళ్ళు తీసుకుంటారు. తీసుకోనంత మాత్రాన మీరేం బాధపడకండి, అది కూడా చెప్తున్నా. మనము ప్రయత్నమే ఫస్ట్, అంతా జరిగిపోవాలని అంటాను కదా, ఎందుకంటే అదే నిరంతరం పనిచేస్తుంది కదా మా గవర్నమెంట్ మీకోసము, అట్లేం ఉండదు మీరు అనుకున్నట్లు. ఒక్కరు కాకపోతే అడిగామ్మా దక్కింది, ఏం చెప్ ఎవరు వస్తారంటే అడిగారు, ఏం చెప్పాలి అని. అందుకే రాగానే ఫస్ట్ పాయింట్ అమ్మ మీరు ఏ ప్రోగ్రామ్ చేస్తారు, మీ ఐడెంటిటీ ఎట్లా అని అడిగింది అందుకే అంతే. కానీ నాకు అర్థమైందంటే మన మహిళా సంఘానికి అక్కడ కూడా వచ్చాం కదమ్మా, మహిళలందరూ సంఘటితంగా ఉండాలి. ఎందుకంటే మేడం చెప్పారుగా మహిళకి మహిళ శత్రువు కాకూడదు అని. ఇదే విషయాన్ని మళ్ళీ నేను చెప్తున్నాను, ఎందుకంటే మా దగ్గరికి ఈ అత్త మామలే చూడాల్సిన బాధ్యత కూడా మహిళలదే, అవునా? మరి ఎంతమంది అత్తగారులను బయట ఎలా కొడుతున్నాము ఆస్తులు లాగేసుకొని, మళ్ళీ అవి కేసులు మా దగ్గరికి వస్తాయి. ఇప్పుడు విచిత్రం ఏంటంటే ఈ మహిళల దినోత్సవ సందర్భంగా మాట్లాడండి అంటే మాకు వాళ్ళు కూడా మహిళలే కదా, వాళ్ళ గురించి కూడా మేము మాట్లాడాలి.
కోరిక. ఎందుకంటే నేను నా మ్యారేజ్ అయిన తర్వాత థర్టీ ఫోర్ ఇయర్స్ అప్పుడు నేను స్విమ్మింగ్ నేర్చుకొని కాంపిటీషన్కి వెళ్ళి నేషనల్ ఇంటర్నేషనల్లో మెడల్ తెచ్చుకున్నాను. అలా నాలాగే అందరూ కూడా అంటే ఏదో స్విమ్మింగ్కి వెళ్తే ఏదైపోద్ది, బయటకు వెళ్తే ఏదైపోద్ది అనుకోకుండా ధైర్యంగా అందరూ ముందుకొచ్చి అన్ని రంగాల్లో ముందుండాలని నా మనవి.
మహిళా సంఘంగా మనం కోరుకునేది అదే. మనం ఏం చెప్తుంటామంటే మన సమావేశాల్లో, మన ఇంట్లో ఉన్న ఆడపిల్ల ఇంకో ఇంట్లో, మన ఇంట్లో ఇరవై ఐదు సంవత్సరాలే ఉంటుంది, ఇంకో ఇంట్లో డెబ్బై ఐదు సంవత్సరాలు బ్రతకాలి. ఈరోజు.